జాజికాయ రుచికి వగరుగా ఉన్న ఆరోగ్యపరంగా ఇందులో అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. జాజికాయను సుగంధ ద్రవ్యాలలో ఒకటిగా ఉపయోగిస్తారు. జాజికాయలను బిర్యానీ వంటి వాటిల్లో ఉపయోగిస్తారు. జాజికాయ వలన ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. జాజికాయ వలన ముఖ్యంగా మగవారికి అనేక రకాలుగా మేలును చేస్తుంది. అవును, ఇది నిజం. మీ ఇంట్లో చిన్న జాజికాయను ఉంచుకుని దానిని కొద్ది కొద్దిగా తీసుకోండి. మీరు ఇక హాస్పిటల్కు వెళ్లాల్సిన అవసరం ఉండదు అంటున్నారు ఆయుర్వేద వైద్య నిపుణులు. ఈ జాజికాయను చరకుని కాలం నుంచి ఆయుర్వేదంలో వాడుతున్నారు. ఇక జాజికాయతో మగవారికి, వారితో పాటు ఆడవారికి కలిగే లాభాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జాజికాయను పాలలో కలిపి తీసుకుంటే మరిన్ని గొప్ప ప్రయోజనాలు ఉంటాయట. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. జాజికాయను పాలలో కలిపి తీసుకుంటే పురుషులలో కామోద్దీపనం కలుగుతుంది, నపుంసకత్వాన్ని నివారిస్తుంది. అలాగే అకాల స్ఖలనం వంటి వాటిని దూరం చేస్తుంది. శరీరానికి తక్షణమే శక్తిని ఇచ్చే వాటిల్లో ఈ జాజికాయ ఒకటి. అంతేకాదు, మీ శృంగార సామర్థ్యాన్ని రెట్టింపు చేస్తుంది. కేవలం పురుషుల్లోనే కాకుండా మహిళలలో కూడా ఇది లైంగిక కోరికలను పెంచుతుంది. అంతేకాదు, నరాల బలహీనతను దూరం చేసి నాణ్యమైన వీర్యకణాల ఉత్పత్తి చేయడంలో జాజికాయ సహాయపడుతుంది. జాజికాయ మెదడును ఉత్తేజితం చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. మెదడుకు ఒక టానిక్లా ఉపయోగపడుతుంది. అలసట, ఒత్తిడి, ఆందోళనను దూరం చేస్తుంది. నిద్రలేమి సమస్యలను దూరం చేస్తుంది. జాజికాయ జీర్ణ సంబంధమైన సమస్యలను దూరం చేస్తుంది. డయేరియా, ఉబ్బరం, వాంతులు, మలబద్ధకం వంటి వాటిని దూరం చేస్తుంది. అంతేకాదు, శరీరంలో ఏర్పడిన వ్యర్థాలను బయటకు పంపడంలో జాజికాయ సమర్థవంతమైన పాత్రను పోషిస్తుంది. కాలేయ, మూత్రపిండాల సమస్యలను దూరం చేస్తుంది. మూత్రపిండాల్లో ఏర్పడిన రాళ్లను కరిగించడంలో జాజికాయ పాత్ర కీలకం. గుండె ఆరోగ్యాన్ని పెంచి గుండెకు సంబంధించిన వ్యాధులు రాకుండా చూస్తుంది. జాజికాయ చర్మ సంబంధిత సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని కాంతివంతంగా చేస్తాయి. అంతేకాదు, జాజికాయ కీళ్ల నొప్పులను నివారించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. శరీరంలో రక్త సరఫరా సరిగా జరిగేలా చూస్తుంది. దగ్గు, జలుబు సమస్యలను దూరం చేస్తుంది. ఋతుక్రమం సమయంలో వచ్చే నొప్పిని నివారిస్తుంది. ఇక ఈ కాలంలో ముఖ్యమైన సమస్యలో ఒకటి జుట్టు రాలిపోవడం. ఈ జుట్టు రాలిపోయే సమస్యను జాజికాయ నివారిస్తుంది.